మౌనవ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం. మౌనం ద్వారానే పరబ్రహ్మ తత్వాన్ని బోధించే యవ్వనంలో ఉన్నవాడు. వర్షిష్టాంతే వసదృషిగణైః ఆవృతం బ్రహ్మనిష్టైః. వృద్ధ ఋషులైన బ్రహ్మనిష్ఠుల సమూహంతో చుట్టుముట్టబడి ఉన్నవాడు. ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం. చేతిలో చిన్ముద్రను ధరించి ఆనందమయమైన స్వరూపం కలిగిన గురువులలో శ్రేష్ఠుడు. స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. తన ఆత్మలో ఆనందంగా విహరించే చిరునవ్వుతో ఉన్న దక్షిణామూర్తిని నేను వందిస్తున్నాను. వటవిటపి సమీపే భూమి భాగే నిషన్నాం. మర్రి చెట్టు కింద భూమిపై కూర్చున్నవాడు. సకల ముని జనానాం జ్ఞానదాతారమారాత్. సమస్త మునులకు దగ్గరగా జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. త్రిభువన గురుమీసం దక్షిణామూర్తి దేవం. మూడు లోకాలకు గురువు అయిన దైవమూర్తి అయిన దక్షిణామూర్తి. జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి. జనన మరణ దుఃఖాలను తొలగించటంలో సమర్థుడైన ఆయనకు నమస్కారం చేస్తున్నాను. చిత్రం వటతరోర్మూలే వృద్ధాః శిష్య గురుర్యువా. ఆశ్చర్యకరమైన దృశ్యం. మర్రి చెట్టు కింద వృద్ధులు శిష్యులుగా ఉండగా యువకుడు గురువుగా ఉన్నాడు. గురుస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః. గురువు మౌనంగా ఉండటం వలననే బోధన జరుగుతుంది. శిష్యుల సందేహాలన్నీ తొలగిపోతాయి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగినాం. అన్ని లోకాలకు గురువు, సంసార రూపమైన రోగాలకు వైద్యుడైనవాడు. నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. సమస్త విద్యల నిధిగా ఉన్న దక్షిణామూర్తికి నమస్కారం. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే. ఓం నమః ప్రణవం యొక్క తత్వార్థాన్ని ప్రతిబింబించే శుద్ధ జ్ఞాన స్వరూపుడైన వాడికి. నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. నిర్మలుడు మరియు ప్రశాంతుడైన దక్షిణామూర్తికి నమస్కారములు. వేదమంత్ర శ్లోకం. ఓం యో బ్రహ్మానం విదధాతి పూర్వం. ఓం ఎవరు మొదట బ్రహ్మను సృష్టించారో. యో వై వేదాంశ్చ ప్రహినోతి తస్మై ఎవరు వేదాలను ప్రసాదించారో ఆ పరమాత్మునికి. తం హ దేవమాత్మబుద్ధి ప్రకాశం ఆ దేవుడు ఆత్మజ్ఞానాన్ని ప్రకాశింపజేసేవాడు. ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే మోక్షాన్ని కోరికపడి నేను ఆయన శరణు కోరుతున్నాను. మంగళశాంతి పాఠం. ఓం శాంతి శాంతి శాంతి. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శాంతిని కోరుతూ మూడుసార్లు శాంతి అని పఠించబడుతుంది.